ఏఎం న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం గూడూరు మండలం కె నాగలాపురం గ్రామంలో సర్పంచ్ శ్రీమతి నయోమి అధ్యక్షతన నిర్వహించిన "ఇది మంచి ప్రభుత్వం" మరియు స్వర్ణాంధ్ర @2047 కార్యక్రమాలకు కోడుమూరు ఎమ్మెల్యే బి దస్తగిరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ అంగన్వాడీ వారు ఏర్పాటు చేసిన గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు ఎమ్మెల్యే బి దస్తగిరి మాట్లాడుతూ, 100 రోజులలో ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేసి చూపించిందని, ఇంకా అభివృద్ధి పథంలో నడిపే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాలన జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా స్వర్ణాంధ్ర @2047 గురించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాబోయే కాలంలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి యాక్షన్ ప్లాన్ వేసుకొని అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే దస్తగిరి ఇంటింటికి వెళ్లి స్టిక్కర్ అంటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం గ్రామం నందు గల ఎస్డబ్ల్యూపీసీ షెడ్డు నందు స్వచ్ఛతా సేవా కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే దస్తగిరి మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీమతి సబిహా పర్వీన్, తహసీల్దార్ కె రామాంజనేయులు, ఎంపీడీఓ వి విజయసింహారెడ్డి, మండల స్థాయి అధికారులు, కె నాగులాపురం గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి శ్రీమతి సనా చౌదరి, టీడీపీ నాయకులు రామలింగారెడ్డి, శ్రీమతి అరుణకుమారి, సురేష్, గోపాల్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి శ్రీమతి సౌందర్య, సచివాలయ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఎక్స్ ఎంపీపీ గారికి, అలాగే గోపాల్ రెడ్డి గారికి, అలాగే మన సురేష్ అన్న, ప్రతి ఒక్కరికి, గ్రామ పెద్దలకి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు 100 రోజులలో మనం ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని అభివృద్ధి పనులు చేశామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తెలియజేయాలని చెప్పేసి ఆయన మీ ముందుకు పంపించడం జరిగినది. నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక విజనరీ లీడరు. ఆయన విజన్ 2020 అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు, మేము చిన్నతనంలో ఉన్నప్పుడు విజన్ 2020 అంటే ఆ టైంకి ఏం అభివృద్ధి చెందుతుందా అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు తెలుస్తుంది దాని యొక్క ఫలితాలు. అంటే IT రంగం అయితేనేమి, అలాగే టెక్నాలజీ, ఈ ప్రొక్యూర్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి అరచేతిలో చేతులు పెట్టుకొని ప్రతి ఒక్కరు ప్రపంచాన్ని చూసే స్థాయికి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన ఆంధ్రప్రదేశ్లో అది మన నారా చంద్రబాబు నాయుడు గారే. అలాగే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం నిరుద్యోగులకు డిఎస్సి వేసి, అలాగే 16,437 పోస్టులను ఆయన విడుదల చేయడమైనది డిఎస్సి పోస్టులు. అలాగే పెన్షన్ కార్యక్రమం అయితే 3000 ఉన్నదాన్ని 1000 రూపాయలు పెంచి 4000, అలాగే వికలాంగుల పెన్షన్ 4000 రూపాయల నుండి 6000 పెంచడం జరిగింది, అంటే 2000 పెంచడం జరిగింది. ఇలా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు. అలాగే పెన్షన్లో ఒకేసారి 10,000 నుంచి 15,000 రూపాయలు కూడా బాగా, అంటే ఎట్లా అంటే పూర్తిగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, అంటే నడవలేని పరిస్థితులు, 75% ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఆయన 15,000 రూపాయలు కూడా పెంచడం జరిగినది. అలాగే ప్రతి నెల ఉద్యోగస్తులకి ప్రతి నెల 1వ తారీఖునే జీతం అందిస్తున్న.